స్కిన్ కేర్, హెయిర్ కేర్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు ఈ మధ్య ఎక్కువగా న్యాచురల్ మెథడ్స్ ఫాలో అవుతున్నారు. అయితే స్కిన్ కేర్ అనగానే చాలా మందికి గుర్తుకు వచ్చేది పసుపు. తరతరాలుగా భారతీయ మగువలు మచ్చలు, మొటిమలకు పసుపు వాడటం కామన్. అయితే అన్ని రకాల స్కిన్స్ కి పసుపు సెట్ అవ్వదంటున్నారు నిపుణులు. కొంతమంది సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు పసుపు వాడటం వల్ల దురద, మంట, స్కిన్ రెడ్ కావడం వంటి సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే రెగ్యులర్ గా ముఖానికి పసుపు పెట్టుకోవడం వల్ల స్కిన్ డీహైడ్రేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. పసుపులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అవి స్కిన్ లో ఉండే న్యాచురల్ ఆయిల్స్, మాయిశ్చరైజర్ ను తొలగించే అవకాశం ఉంది. దాంతో స్కిన్ డ్రై అవ్వడం, పొడిబారడం వంటివి జరుగుతాయి. ఎగ్జిమా, సోరియాసిస్ వంటి సమస్యలు ఉన్నవారు పసుపుకు దూరంగా ఉండడమే మంచిది. ఇక ఎప్పుడైనా మార్కెట్లో కొన్న పసుపు కాకుండా ఎలాంటి కెమికల్స్ లేని పసుపు మాత్రమే ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఆ పసుపులో ఒక టీ స్పూన్ తేనె లేదా పెరుగు యాడ్ చేసి ఆ పేస్ట్ ను వారానికి రెండు సార్లు ముఖానికి అప్లై చేయండి. అయితే ముందుగా ప్యాచ్ టెస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.